Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని నేను ఆశిస్తున్నాను. ఈరోజు వచ్చేసి ఒక general reading, general love reading చేయబోతున్నాను. కలెక్టివ్ లవ్ రీడింగ్ అనమాట. సో ఈ రోజు నుంచి ఏంటంటే యూట్యూబ్ అప్డేట్ ప్రకారము ఫేస్ షో అనేది చేయాలి. యూట్యూబ్ యూట్యూబ్ అప్డేట్ వచ్చిందన్నమాట. సో అందుకనే ఆన్ స్క్రీన్లో వచ్చేసాను. సో మరి ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదు అందరూ కూడా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? సరే, మరి ఈరోజు తిథి వారము నక్షత్రం ప్రకారము శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, గ్రీష్మ ఋతువు, ఉత్తరాయం ఉత్తరాయణం, ఆషాఢ మాసం, బహుళపక్షం, తిథి వచ్చేసి షష్ఠి, పూర్వాషాఢ నక్షత్రం. సరేనా? మరి ఈరోజు మిథున రాశి వాళ్ళు వచ్చేసి శ్రీ దత్తాత్రేయ స్వామిని దర్శనం చేసుకోండి, ఓకేనా? మిథున రాశి వాళ్ళు శ్రీ దత్తాత్రేయ స్వామిని దర్శనం చేసుకోండి. తులా రాశి వాళ్ళు వచ్చేసి శ్రీ మహాలక్ష్మి ధ్యానం చేసుకోండి, సరేనా? ఓకే. సో మరి ఎవరికైనా సరే పూర్తి జాతకం కావాలి, టోటల్ హారోస్కోప్ కావాలనుకునే వాళ్ళు మాత్రం నన్ను అప్రోచ్ అవ్వండి. డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేసి ఉంది, సరేనా? ఎవరికైనా సరే రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా కూడా మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు. Hundred percent reunion manifestation remedies work out అవుతాయి, ఓకేనా? ఒక పాజిటివ్ ఫీలింగ్తో, ఒక పాజిటివ్ ఇంటెన్షన్తో చేయాలి ఎప్పుడు కూడా. రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ ఖచ్చితంగా వర్కౌట్ అవుతాయి, సరేనా? ఓకే. నా కాంటాక్ట్ నెంబర్ అనేది డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తుంది, ఓకేనా? సరే. సో ఇంకా వచ్చేసి పెళ్లి సమస్యలు, ప్రేమ సమస్యలు, వివాహ సమస్యలు, నెగిటివ్ ఎనర్జీ, విద్య, ఉద్యోగము, వ్యాపారము, విదేశీ ప్రయాణము, చేతబడి, కోర్టు కేసులు, ఇట్లాంటి వాటికి సంబంధించి ఇట్లాంటి సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారో వాటికి సంబంధించి ఎవరికైనా సరే పరిహారాలు కావాలంటే నన్ను అప్రోచ్ అవ్వచ్చు. అద్భుతమైన పరిహారాలు మీకు ఇస్తాను. ఖచ్చితంగా మీరు జీవితంలో ముందుకు వెళ్తారు, సరేనా? సరే, మరి మనం ఈరోజు వచ్చేసి ఈరోజు రీడింగ్ మనము స్టార్ట్ చేద్దాం, ఓకేనా? ఓకే. సో మరి మీరు ఈరోజు వీడియో రీడింగ్ వచ్చేసి మరి మీ పార్ట్నర్ మీకోసం ఏమైనా మారాలనుకుంటున్నారా? మరి మీ పార్ట్నర్లో ఏదైనా మార్పు అనేది వచ్చిందా మనం చూద్దాం, సరేనా? మరి మీ పార్ట్నర్లో మీకోసం ఏమైనా మారాలనే ఆలోచన ఉందా? మీ పార్ట్నర్లో ఏదైనా మార్పు వచ్చిందా లేదా మనం చూద్దాం. సో ఎల్లప్పుడూ కూడా పాజిటివ్గా ఉండండి, నెగిటివిటీలో అస్సలు ఉండకూడదు. పాజిటివ్గా ఉండండి, ఎప్పుడు పాజిటివ్గా ఉండే ప్రయత్నం చేయండి. సో మీ పార్ట్నర్ ఫేస్ ఇమాజిన్ చేసుకోండి. మీ పార్ట్నర్ డేట్ ఆఫ్ బర్త్ తెలిసే డేట్ ఆఫ్ బర్త్ ఇమాజిన్ చేసుకుంటుండండి. ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతాయి.
Okay, Temperance, Eight of Swords, Ace of Swords, Page of Cups and Eight of Wands, the Magician, Six of Cups. Okay, so నేను ఈ కార్డ్స్ అన్నీ కూడా ఒకసారి క్లారిఫై చేస్తాను. Queen of Swords bottom of the deck. Okay, so ఈ కార్డ్స్ అన్నీ నేను క్లారిఫై చేస్తాను. సో ఇక్కడ వీళ్ళు ఏంటంటే, ఓకే, సో వీళ్ళు మీ పర్సన్ వచ్చేసి ఏంటంటే కొంతమంది విషయంలో ఇక్కడ ఎలా ఉందంటే మేబీ కొంచెము స్పిరిచువల్గా ఉంటున్నారు. మేబీ టెంపుల్కి టెంపుల్లో కొంతమంది వచ్చేసి టెంపుల్లో మ్యారేజ్ చేసుకోవడానికో లేకపో టెంపుల్లో మ్యారేజ్ చేసుకుంటానో, లేకపోతే ఆల్మోస్ట్ ఇది ఎంగేజ్మెంట్ దాకా వచ్చి ఒక ప్లేట్ ఫిరాయి ప్లేట్ ఫిరాయించడం అంటారు కదా, అట్లాంటివి కూడా జరిగాయి. అంటే మేబీ ఒక గుళ్ళో టెంపుల్లో మ్యారేజ్ చేసుకుంటున్నానో లేకపోతే ఎంగేజ్మెంట్ దాకా వచ్చేసి మ్యారేజ్ దగ్గర స్టక్ అయిపోయింది అన్నమాట. ఓకేనా? అంటే మేబీ వాళ్ళకి ఏంటంటే ఒక పర్టిక్యులర్ ఒక కమిట్మెంట్ ఇవ్వడం ఇవ్వడం లేదు. ఓకేనా? పాస్ట్లో ఒక కమిట్మెంట్ ఇవ్వలేదు, అంటే ఎట్లాంటి క్లారిటీ ఇవ్వలేదు, అంటే ఏమీ కన్ఫెస్ చేయలేదు, ఏం కన్ఫెస్ చేయాలో కూడా వాళ్ళకి అర్థం కాలేదు. అంటే మేబీ వాళ్ళకి కమిట్మెంట్ మేబీ మేబీ వాళ్ళకి కమిట్మెంట్ ఇవ్వడం లేదు, ఏమి చెప్పలేక గేమ్స్ ఆడారంటే, గేమ్స్ ఆడడం మీన్స్ ఇక్కడ ఏంటంటే అబద్ధాలు చెప్పారు, సాకులు చెప్పారన్నమాట, సాకులు వెతికారన్నమాట. అంటే ప్రపంచంలో ఎక్కడా లేని సాకులన్నీ వీళ్ళ దగ్గరే ఉన్నాయన్నమాట. అది మీకు తెలుసు. చిన్నదానికి పెద్దదానికి కూడా ఎవరి దగ్గర లేని ఒక పెద్ద పెద్ద సాకులన్నీ వీళ్ళ దగ్గరే ఉన్నాయన్నమాట. సో అంత అంటే ఇక్కడ ఏంటంటే వీళ్ళు చాలా, వీళ్ళకైతే మీ మీద చాలా ప్యాషన్ ఉంది, చాలా విపరీతంగా మేము మిస్ అవుతున్నారంట మిమ్మల్ని. అంటే చాలా అంటే చాలా మీకు వీళ్ళు అడిక్ట్ అయిపోయారు, చాలా అడిక్ట్ అయిపోయారు మీకైతే. సో ఇవి ఎవరి ఎనర్జీస్ కానీ చూసుకోండి. ఇక్కడ నేను ఓన్లీ ఎనర్జీస్ మాత్రమే రీడ్ చేస్తాను, సిచ్యువేషన్స్ మాత్రం మీరే చూసుకోవాలి, సరేనా? సో అంటే వీళ్ళు ఏంటంటే మరి మీకు ఇంతగా మీ గురించి ఇంతగా ప్యాషన్ ఉండి మీ గురించి ఇంతగా ఆలోచించే వాళ్ళు మరి ఒక కమ్యూనికేషన్ చేయొచ్చు కదా. మీకు అడిక్ట్ అయిపోయిన వాళ్ళు ఇప్పుడు మీ గురించి ఇంతగా ఆలోచిస్తున్నారు, మేనిఫెస్ట్ చేస్తున్నారు, చాలా విపరీతంగా మిస్ అవుతున్నారంట మిమ్మల్ని. చాలా అంటే చాలా మీకు అడిక్ట్ అయిపోయారు. సో మరి మీకు ఇంతగా అడిక్ట్ అయిన వాళ్ళు మరి కమ్యూనికేషన్ చేయొచ్చు కదా, లేదా మీ దగ్గరికి వచ్చి మరి మరి నేను ఈ తప్పు చేశాను అని చెప్పేసి కాంప్రమైజ్ అవ్వచ్చు కదా అని మీరు అడగవచ్చు. బట్ ఇక్కడ ఒకటి ఏంటంటే పాస్ట్లో మీతో చాలా మిస్యూజ్ చేశారు, అది మీకు తెలియకుండానే. మీరేమో అది చాలా నా మీద లవ్ ఉంది అనుకున్నారు, అంటే మీతో గేమ్స్ ప్లే చేస్తున్నారు, అది మీకు తెలియకుండానే. ఓకేనా? అది అది మీకు తెలియకుండానే మీరు పడ్డారు. ఎంత ఇక్కడ ఏంటంటే ఎంత హై మెచ్యూర్డ్ అయినా సరే, ఎంత హై ఎడ్యుకేటెడ్ అయినా సరే మీ పర్సన్ మిమ్మల్ని యూజ్ చేసుకున్నారు, మిమ్మల్ని ఉపయోగించుకున్నారు అనేది ఇక్కడ కనిపిస్తుంది. మీతో ఏంటంటే అబద్ధాలు చెప్పడము, సాకులు చెప్పడము, గేమ్స్ ప్లే చేశారనేది మాత్రం పక్కా మీ పార్ట్నరు. ఓకేనా? అంటే ఇక్కడ వీళ్ళు ఏంటంటే ప్రతి సెకండ్, ప్రతి నిమిషము ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీ గురించి ఆలోచిస్తున్నారు నాన్ స్టాప్గా. తనకి ఆలోచనలు కూడా ఎలా ఉన్నాయంటే వదల వదలడం లేదు. ఫిజికల్గా మీకు మీ నుంచి దూరంగా ఉన్నా కూడా మెంటల్గా వీళ్ళ ఆలోచనలు మిమ్మల్ని వదలడం లేదు. పాస్ట్లో మీరు మీ పర్సన్ గురించి ఎలా ఆలోచించారో అలా ఆలోచించారు. ఎందుకంటే మీ విషయంలో వీళ్ళకి ఏంటంటే చాలా ప్యాషన్ ఉంది. ఓకేనా? పాస్ట్లో ఇమ్మెచ్యూర్డ్గా బిహేవ్ చేశారు, అబ్యూజింగ్ లాంగ్వేజ్ యూజ్ చేశారు. ఈ పర్సన్ మిమ్మల్ని సెక్సువల్గా కూడా ఎక్కువగా ఫీల్ అవుతున్నారు. డెఫినెట్గా ఈ పార్ట్నర్ ఏంటంటే సెక్సువల్గా కూడా మిమ్మల్ని ఇక్కడ ఏంటంటే చాలా చాలా సెక్సువల్గా కూడా ఎక్కువగా ఫీల్ అవుతున్నారు. లస్ట్ఫుల్ ఎనర్జీలో ఉన్నారు, చాలా జగులు చేస్తున్నారు. చూడండి పేజ్ ఆఫ్ కప్స్తో వీళ్ళు. ఓకేనా? ఒక ఏంటంటే వీళ్ళు కొంతమంది ఇక్కడ మీ పార్ట్నర్స్ చాలా సెన్సిటివ్ పర్సన్స్ కూడా ఉన్నారండి. ఓకేనా? చాలా డ్రీమీ వరల్డ్లో ఉన్నారు, ఫ్యాంటసీలో ఉన్నారు, జగులు చేస్తున్నారు. ఎలా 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 అని ఎలా అప్రోచ్ అవ్వాలి అంటే మిమ్మల్ని ఏ విధంగా మీ దగ్గరికి రావాలి. ఇప్పుడు తను చేసిన బిహేవియర్కి, కోల్డ్ బిహేవియర్కి ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు తను ఇలా బిహేవ్ చేస్తుందని పాస్ట్లో. ఇప్పుడు ఇప్పుడిప్పుడే హీల్ అవుతున్నారు మీరు, మీ లైఫ్లో న్యూ స్టార్ట్ చేసు చేసుకుంటున్నారు మీరు. ఓకేనా? సో అంటే మీరు మీకు రిస్క్ అయినా ఇబ్బంది అయినా ఎమోషనల్గా బ్యాలెన్స్ చేసుకుంటూ మీ లైఫ్లో న్యూ బిగినింగ్ చేస్తున్నారు, చేయబోతున్నారు. బట్ ఇక్కడ ఇట్లాంటి టైంలో తను ఇక్కడ ప్రేమ అనడం ప్రేమ అనడం కంటే ఇక్కడ ఈ ఎనర్జీస్ ఎవరో కానీ తను ఓవరాల్గా మిస్ అవుతుంది మీ ప్రేమ కోసం కాదు, తన లస్ట్ఫుల్ ఎనర్జీస్లో ఉన్నారు. టు బి ఫ్రాంక్ లస్ట్ఫుల్ ఎనర్జీస్లో ఉన్నారు అని చెప్పొచ్చు. పాస్ట్లో ఏంటంటే ఒకసారి మిస్టేక్ చేశారు, పాస్ట్లో ఒకసారి తప్పు చేశారు. ఇప్పుడు కూడా మరి మీ పైన ఒక ప్యాషన్, ఒక లవ్, ఒక ప్రేమ ఉందా లేదా అని కూడా ఒకసారి చూద్దాం. ప్రస్తుతానికి మిమ్మల్ని ఎందుకు మిస్ అవుతున్నారంటే ఒక ఇంటిమసీ కోసం, ఒక క్రేవింగ్ కోసం అని చెప్పొచ్చు. ఇట్లాంటి టైంలో మిమ్మల్ని గుండెల మీద తన్ని మిమ్మల్ని వదిలేసి అదేంటో అంటారు కదా, జనరల్గా డబుల్ మీనింగ్లో. కానీ భయంకరమైన ఈగోలో ఉన్నారండి వీళ్ళు. ఎందుకంటే ఒకవేళ మీరు రిజెక్ట్ రిజెక్ట్ చేశారనుకోండి, తను వచ్చి మీకు మీతో మాట్లాడి ఏదైనా కన్విన్స్ చేసుకొని, ఓకేనా, చేయాలని వచ్చినా మీరు బ్లైండ్గా రిజెక్ట్ చేస్తారు, అది కూడా తనకు తెలుసు. ఓకేనా? ఎందుకంటే ఒకవేళ మీరే రిజెక్ట్ చేశారనుకోండి, తను వచ్చి మీకు మీతో మాట్లాడి ఏదైనా కన్విన్స్ చేసుకుని ఏదైనా చేయాలని వచ్చినా మీరు గుడ్డిగా రిజెక్ట్ చేస్తారా గుడ్డిగా రిజెక్ట్ చేస్తారని తన మైండ్లో అనుకుంటున్నారు. అంటే మీరంటే ఎక్కువ ప్యాషనేటెడ్గా ఉన్నారు వీళ్ళు. ఇప్పుడు డెఫినెట్గా మీరంటే ఎక్కువ ప్యాషనేటెడ్గా ఉన్నారు. ఇక్కడ ఎక్కువగా మేషం, సింహం, ధనస్సు రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. సో ఇప్పుడు వీళ్ళు ఏంటంటే ఈ పర్సన్ ఒకవేళ మీ లైఫ్లోకి వచ్చి ప్రపోజ్ చేస్తే మీరు రిజెక్ట్ చేస్తే వాళ్ళు తీసుకోలేరు. వీళ్ళకు ఎట్లా అంటే ఈగో ఎక్కువ కదా, సో తల మీద ఉన్న కిరీటాలు రాలిపోతాయి కదా, సో ఆనిముత్యాలు రాలిపోతాయి. వాళ్ళు ఈగోను హర్ట్ చేసుకోవడం వాళ్ళకి ఇష్టం లేదు, ఎందుకంటే వాళ్ళకు భయంకరమైన ఈగో అన్నమాట. సో మీ మైండ్ సెట్ ఏంటి, మీ థింకింగ్ ఏంటి అనేది ఇప్పుడు అర్థమవుతుంది కదా. ఎందుకంటే మీరు దూరం పెడుతున్నారు, ఇప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది, వాళ్ళ పప్పులు ఉడికి ఉడికే అవకాశం లేదు. ఎందుకంటే మీరు అడిగే క్వశ్చన్స్కి వాళ్ళ దగ్గర ఆన్సర్ లేదు. ఒకవేళ మీరు కనుక రిజెక్ట్ చేస్తే వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి, అసలు నేనేం చేయాలి అని చెప్పేసి ఒక దిక్కుచోతని దిక్కుతోచని స్థితిలో అయిపోతానేమోనని వాళ్ళ భయం. సో అన్ని రకాలుగా ఆలోచిస్తున్నారు. ఒక రూడ్ పర్సన్ అన్నమాట, ఒక ఈగోయిస్టిక్ పర్సన్, స్టబర్న్ పర్సన్ మీ పర్సన్. కానీ ఇది ఎవరి ఎనర్జీస్ మీరే చూసుకోండి. అంటే ఇప్పుడు వాళ్ళు ఏంటంటే ఎక్కువగా ఆలోచిస్తున్నారు, ఒక క్లారిటీ తీసుకోవాలని అనుకుంటున్నారు. మీ నుంచి వచ్చే ఆన్సర్ని బట్టి మీతో మరి రిలేషన్లో ఈ బంధాన్ని కొనసాగించాలా, అసలు ఏంటి అనేది, అసలు తప్పు ఎవరిది, అసలు తప్పు నా అంటే ఇక్కడ ఎలా ఉందంటే వాళ్ళే తప్పు చేసి మళ్ళీ వాళ్ళే ఒక ఆప్షన్ ఇవ్వడం అన్నమాట అది. సో ఓవరాల్గా ఇక్కడ ఏంటంటే తను తప్పు చేసి, ఇక్కడ ఇంకోటి వచ్చేసి తను చేసిన తప్పులకైతే రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, అది వాళ్ళ మనసులో ఉంది. నార్మల్గా మీ మీ మదర్లీ నేచరు, మీ ఎమోషనల్ క్యారెక్టరు, మీ కేరింగ్ ఎనర్జీస్, మీ యొక్క అమ్మతనం, మీ యొక్క మెచ్యూరిటీ, మీ సెన్స్ ఆఫ్ హ్యూమర్, మీ టైమింగ్, ఒక అమ్మతనం అనేది కనిపిస్తుంది మీలో. అంటే చాలా మీలో చాలా కేర్ కనబడుతుంది అనమాట. ఇప్పుడు వీళ్ళు ఏంటంటే మీరు ఇచ్చే కేర్ కానీ మీ మదర్లీ నేచర్ కానీ ఇవన్నీ చాలా మిస్ అవుతున్నారు. సో వాళ్ళు ఏంటంటే మీకోసము తను మారాలి అనే ఒక ఆలోచనలో కూడా వచ్చారు వీళ్ళు ఆల్రెడీ. కాకపోతే పైకి కొంచెం ఈగోయిస్టిక్గా ఉన్నా కూడా లోపల వీళ్ళు నార్మల్గా వీళ్ళ మనసులో ఎలా ఉందంటే తను చేసిన తప్పులకు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు వీళ్ళు ఏంటంటే మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు, మీరు చూపించే కేర్ కానీ లవ్ను కానీ ఒక ఇంటిమసీని చాలా మిస్ అవుతున్నారు అనేది ఇక్కడ కనబడుతుంది అది. సో మరి మీ పార్ట్నర్ మీకు ఎట్లాంటి లవ్ మెసేజ్ పంపారో చూద్దాం.
సో మీ పార్ట్నర్ మీకు ఎలాంటి లవ్ మెసేజెస్ పంపారు? మీ పార్ట్నర్ మీకు ఎలాంటి లవ్ లెటర్ పంపుతున్నారు? I'm so attracted to you. చూసారా, మీకు చాలా అట్రాక్ట్ అయ్యారు వీళ్ళు. You don't know how hard it was to let it go. You speak to me through music. ఎప్పుడైనా సాంగ్స్ విన్నప్పుడు సాంగ్స్ ద్వారా మిమ్మల్ని గుర్తు చేసుకుంటున్నారు వీళ్ళు. Find out the truth crushed me. నిజం తెలుసుకొని బాధపడుతున్నారు. So I can't stop thinking about you. Yes, ఆలోచించకుండా ఉండలేరు, మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తూనే ఉంటారు. I want to feel that way again. అంటే పాస్ట్లో మీ ఇద్దరి మధ్య రిలేషన్లో ఎలాంటి ఫీలింగ్, ఎలాంటి ఎమోషన్స్ అయితే ఉన్నాయో సేమ్ అదే ఫీల్ అవుతున్నారు. చూడండి, magician manifest, same I can't thinking about you. ఓకేనా? సో ఇప్పుడు మీరు కావాలి, మళ్ళీ రీయూనియన్ కావాలి. తన ఎనర్జీ అంతా మీ మీద ఇన్వెస్ట్ చేయడానికి రెడీగా ఉన్నారు వీళ్ళు. తన ఎబిలిటీ, తన will power అంతా కూడా మీకోసమే ఇన్వెస్ట్ చేయడానికి వీళ్ళు రెడీగా ఉన్నారు. మిమ్మల్ని చాలా మేనిఫెస్ట్ చేస్తున్నారు వీళ్ళు, మీరు కావాలంతే. ఓకేనా? సో అదండి. సో ఇక్కడ ఏంటంటే మొత్తానికి మీ పార్ట్నర్ అయితే మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు, మీరు కావాలని చెప్పేసి అంటున్నారు వీళ్ళు. ఓకేనా? ఓకే, మరి ఇది వచ్చేసి ఈరోజు రీడింగ్ ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకేనా? సో ఇంకోటి ఏంటంటే ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేసి ఉంది. మీరు దానికి కాల్ కానీ వాట్సాప్ కానీ చేసి పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు. Thank you friends, all the best.